సిద్ధు pdsu రాష్ట్ర సహాయ కార్యదర్శి. Ramchandrapuram నియోజకవర్గంలో Sc ఎస్టీ బీసీ, అదేవిధంగా అగ్రికల్చర్ హాస్టల్లో ఇలా పన్నెండు వరకు Ramchandrapuram నియోజకవర్గంలో హాస్టళ్ళు ఉన్నాయి. ఈ హాస్టల్లో అనేక సమస్యలతో విద్యార్థులందరూ కూడా సతమతమవుతున్నారు. అదేవిధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా ఈ హాస్టల్ మీద సవత తల్లి ప్రేమ చూపిస్తున్నారు. ఈ హాస్టల్లో ప్రధానంగా Ramchandrapuram మెయిన్ రోడ్లో ఉన్న S C Ambedkar college hostel, high school hostel శిథిలావస్థలో ఉంది. ఈ శిథిలావస్థలో ఉన్న హాస్టల్ని సమస్యను పరిష్కారం చేయాలని, ఇక్కడే ఒక నూతన భవనం ఏర్పాటు చేయాలని, తక్షణమే ఈ శిథిలావస్థలో ఉన్న భారత్ భవనాన్ని వేరే చోటకు మార్చాలని, అదేవిధంగా ఇటు S C college hostel, ladies హాస్టల్లో కూడా అది కూడా శిథిలావస్థలో ఉంది. యాభై సంవత్సరాల క్రితమే దాన్ని కూడా కట్టారు. అది అందులో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం చేయని, అదేవిధంగా అసినబేత గ్రామంలో ఉన్న మేము ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో కూడా అది కూడా చాలా మరమ్మతులు చేయవలసిన అవసరం ఉంది. ఇలాగా ఈ పన్నెండు హాస్టల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారు ఒకసారి ఆలోచించి సమస్యల పరిష్కారం చేయాలని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ప్రధానంగా గతంలో ఇక్కడ పనిచేసిన మరి బీసీ శాఖ మంత్రి కానీ, మూడు శాఖల మంత్రి చెల్లుబోయిన కానీ ఈ ఈ హాస్టల్లో ఒకరోజు కూడా ఆ సమస్యను పరిష్కారం చేయలేదు. కనీసం వచ్చి సందర్శించి ఈ హాస్టల్ పరిష్కారం చేస్తానందుకు కూడా ఆయన మాట్లాడలేదు. అదేవిధంగా ఇక్కడ గతంలోనే సివిల్ జడ్జి గారు కూడా వచ్చి ఇది జైలు కన్నా దారుణంగా ఉంది హాస్టల్ అని చెప్పారు. కానీ ఆ సమస్యలు పరిష్కారంగా చేయలేదు. అందువల్లే విద్యార్థులు ఇక్కడ తగ్గిపోవడానికి కారణం. సుమారు ఇప్పుడైతే వంద మంది పైగా Sc ఎస్టీ బీసీ ఓసీలో పేద విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు. వాళ్ళకి సౌకర్యాలు కల్పించిన అవసరం కూడా ఉంది. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేకపోవడం వల్ల విద్యార్థులు అందరూ తగ్గిపోయారు. కనీసం ఇక్కడ తాగడానికి వాటర్ లేదు, బాత్రూమ్స్ లేదు, అదే పడుకోవడానికి షెల్టర్లు సరిగ్గా లేదు. అనేక సమస్యలు ఉన్నాయి. కర్ణుడికి ఎన్ని సమ ఎన్ని సాగుకి ఎన్ని కారణాలు ఉన్నాయో అదేవిధంగా ఇక్కడ హాస్టల్ సమస్య పరిష్కారం చేయలేకపోవడానికి కూడా అన్ని కారణాలు ఉన్నాయి. దాని నిర్లక్ష్యం అంతా కూడా అధికారులు, ప్రభుత్వమే బాధ్యత వహించాలా. ఈ సమస్యను ఏవైతే ఉన్నాయో కొత్తగా వచ్చిన మంత్రి గారు మరి ఒకసారి ఆలోచించి ఆ హాస్టల్ మీద ఒక నిఘా వ్యవస్థని, అదేవిధంగా హాస్టల్లో ఉన్న సమస్యను పరిష్కారం కోసం ఒక ప్రణాళిక రూపించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్థానిక మంత్రి గారు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు దృష్టికి, అదేవిధంగా సాంఘిక శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యలు పరిష్కారం చేయాలని మేము కోరుతున్నాం. ఎస్టీ బీసీ హాస్టల్లో సుమారుగా మూడు వేల హాస్టళ్ళు ఉన్నాయి. చాలా వరకు అద్దె భవనాలు నడుస్తున్నాయి. ఈ అదేవిధంగా ఈ హాస్టల్లో వార్డెన్ ఇన్సర్జ్ ఇన్సర్జ్ వ్యవస్థ నడుస్తుంది. అదేవిధంగా చాలా హాస్టల్లో కనీసం ఆర్ఓ ప్లాంట్లు కూడా లేవు. అదేవిధంగా అనేక సమస్యలు, ఒకటా రెండే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల్ని అధికారులు, ప్రజాప్రతినిధులు దృష్టి పెట్టడం లేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఎస్సీ, ఎస్టీ బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు కాబట్టి వీళ్ళ ఓట్లు మనకు అవసరం లేదనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ఈ సమస్యలు పరిష్కారం చేయడం లేదు. అందువల్ల ఎందువల్లంటే ఈ హాస్టల్లో కాకినాడ కానీ, Ramchandrapuram కానీ, అమలాపురం కానీ, మండపేట కానీ అనేక ప్రాంతాల్లో అనేక సమస్యలు ఉన్న హాస్టల్లో ఇన్ని ఛార్జీ వ్యవస్థతోనే హాస్టల్ నడవడం, అదేవిధంగా బాత్రూమ్ సరిగ్గా లేకపోవడం, కనీసం గవర్నమెంట్ మెస్ ఛార్జీలు గతంలోనే మూడు వేలు నాలుగు వేలు పెంచవలసిన అవసరం ఉంది. కానీ గవర్నమెంట్ ఏం చేసిందంటే హై స్కూల్ విద్యార్థులకి నెలకు పద్నాలుగు వేలు మెస్ ఛార్జీలు, అదేవిధంగా కాలేజీ విద్యార్థులకు పదహారు వందల మెస్ ఛార్జీలు పెంచిందే తప్ప పూర్తిగా పెంచలేదు. ఈరోజు ధరలు అనేవి విపరీతంగా ఉన్నాయి. ఈ ధరల వల్ల విద్యార్థులకి అందరూ కూడా మెనూ ప్రకారంగా వార్డెన్లు అందరూ కూడా మేము భోజనం పెట్టలేదని చెప్తున్నారు. కానీ ధరలు పెరగడం వల్ల మెస్ ఛార్జీలు కూడా సుమారు నెలకే మూడు వేల రూపాయలు హై స్కూల్ హాస్టల్ విద్యార్థులకి, కాలేజీ విద్యార్థులకి నాలుగు వేల రూపాయలు మెస్ ఛార్జీలు ఇవ్వాలి. అదేవిధంగా గత ప్రభుత్వం మూడు సంవత్సరాల నుంచి మరి విద్యార్థులకి ఎవరికి కాస్మెటిక్ ఛార్జీలు ఇవ్వలేదు. మరి కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన ఛార్జీలు కూడా సరిపోదు. తక్షణం పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో హాస్టల్ విద్యార్థులకు మెస్ ఛార్జీలు తక్షణం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కాస్మెటిక్స్ మెస్ ఛార్జీలు, అదేవిధంగా హాస్టల్లో ఏ అయితే సమస్యలు ఉన్నాయో లేడీస్ హాస్టల్లో మరి అనేక సమస్యలు ఉన్న హాస్టల్లో లేడీస్ భద్రత కల్పించాలా, అక్కడ ఉన్న హాస్టల్లో సౌకర్యాలు కల్పించాలా, అదే సాయంత్రం పూట టోటర్ వ్యవస్థను నియమించాలా. గతంలో టోటర్లు వచ్చి హాస్టల్లో స్టడీ చేసేవారు. ఈ రోజున ప్రభుత్వాలు ఏం చేసాయంటే టోటర్లు కూడా జీతాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ టోటర్ల వ్యవస్థను కూడా రద్దు చేసింది. అదేవిధంగా మరి గత పది సంవత్సరాల నుంచి కూడా హాస్టల్లో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు. వాళ్ళని ఎక్కడ కూడా పర్మనెంట్ చేయలేదు, వాళ్ళని పర్మనెంట్ చేయలే. అదేవిధంగా కొంతమందికి గత మూడు సంవత్సరాల నుంచి కూడా జీతాలు రాలేదు. హాస్టల్లో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ పనిచేస్తున్న వారికి.